గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 36వ శ్లోకం. అవాచ్యవాదాంశ్చ బహున్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అర్జునా, నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గురించి పెక్కు అనరాని మాటలను అందురు. అంతకంటే విచారకరమైన విషయము ఏముండును అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి అన్ని రకాలుగాను చెప్పి గుర్తు చేసి తిరిగి అర్జునుడిని తన స్వధర్మంలో నిలబెట్టి తన స్వధర్మాన్ని పాటింపజేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారనమాట. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇదిగో ఈ శ్లోకం కూడా స్వామివారు చెప్తున్నారు. అర్జున, ఎదుటి పక్షంలో ఉన్న వాళ్ళందరూ ఏదో నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు, మా తాతగారులు, గురువులు, అన్నతమ్ముళ్ళు, స్నేహితులు, బంధువులు అందరూ నా వాళ్ళే ఉన్నారు, యుద్ధం వలన వాళ్ళందరూ పోతారు అని బాధపడి నీవు అస్త్ర సన్యాసం చేసి యుద్ధము చేయను అని చెప్పి అడవులకు వెళ్ళి ఏ భిక్షమెత్తుకొని కందమూలాలో తిని కృష్ణారామ అనుకుంటూ తపస్సు చేసుకుంటాను అనేసి నీవు చెబుతున్నావు. నీ నిర్ణయం వరకు సబబుగానే ఉంది, నీకు అది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ నీవు తీసుకున్న ఈ నిర్ణయానికి కలిగే దుష్పరిణామాలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఆలోచించుకో అని ఆ దుష్పరిణామాలు ఏమిటో కూడా చెబుతూ ఇదిగో ఈ విషయం కూడా చెప్తున్నారనమాట. మనం కూడా తెలుసుకోవాలి, ఒక నిర్ణయం తీసుకొని మన వరకు మనకి ఆ వేళకి ఇది కరెక్ట్ అనుకుంటాం. ఆ నిర్ణయం వలన కలిగే ఇబ్బందులు, ప్రమాదాలు ఎన్నుంటాయో మనం ఆలోచించమంటే ముందు వెనక ఆలోచించుకోవాలి, కాస్త వెనక ముందు చూసుకోవాలి కాస్త అని చెప్తారు పెద్దవాళ్ళు. దానికి అర్థం ఇదే, గమనించాలి. క్షణిక ఆవేశంతో గబాల మనకి అది నా సోబ అనిపిస్తుంది, ఆ వేళకి హడావిడిగా ఒక నిర్ణయం తీసేసుకుంటాం. మన జీవితం దానివల్ల ఇబ్బందుల్లో పడితే పడింది, మన చుట్టుపక్కల వాళ్ళ జీవితం కూడా ఇబ్బందుల్లో పడుతుంది, చాలా ప్రమాదం జరుగుతుంది, సమాజానికి కూడా తప్పుడు సందేశాలు ఆడతాయి. ఇట్లా ఎన్నో రకాలుగా ఉంటాయి పరిస్థితులు. కాబట్టి కృష్ణ పరమాత్మ ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు అనమాట, నీ వరకు నీ నిర్ణయం సబబే, నీకేదో కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ఇన్ని రకాల ఇబ్బందులు నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఉన్నాయి అని చెప్తున్నాడు స్వామి. ఇంకా ఏం చెప్తున్నాడు, నీ విధంగా యుద్ధం వదిలేసేసి పారిపోతే నీ శత్రువులు నీ ఒక పనికి మాలిన వాడు అనుకుంటారు. భయపడి చేతగాక యుద్ధం విముఖుడై, అంటే అస్త్ర సన్యాసం చేసి నా వల్ల కాదురా బాబు యుద్ధం అంటే నాకు భయము అని వణికిపోతూ ఈ అర్జునుడు పారిపోయాడు అని నీ శత్రువులు నీ గురించి చెప్పుకొని నవ్వుకుంటారు. ఆ విషయం గుర్తుపెట్టుకో. నీ శత్రువులు నీ సామర్థ్యాన్ని నిందించుచు పెక్కు అనరాని మాటలు అంటారు. అంతకంటే విచారించదగ్గ విషయం ఏముంది అర్జున? ఆ మాటలన్నీ అనిపించుకుంటావు ఆ కౌరవుల చేత. ఎంత బ్రతుకు బ్రతుకు ఏనాడు ఓటం తెలియదు నీకు. కందమూలాలే తిన్నారో అడవుల్లో పడున్నారో కానీ ఎప్పుడూ ఎవరి ముందు ఓడిపోలేదు మీరు. ఏ రోజు ధర్మాన్ని విడిచిపెట్టలేదు మీరు.
అలాంటిది ఈరోజు యుద్ధం అనేది అది కూడా ధర్మబద్ధంగా ఆపదామని ప్రయత్నం చేసినా కూడా ఆపశక్యం కాలేదు, అవతల వాళ్ళు వినలేదు. యుద్ధభూమి వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు వెనక్కి పెడితే ఇన్నాళ్ళు నీ పరాక్రమము, ఇన్నాళ్ళు నీ ధర్మము, ఇన్నాళ్ళు నీ విజయము మొత్తం అంతా కూడా పోతాయ్యా. ఇదిగో ఈ అర్జునుడు పరికిమాలిన వాడు యుద్ధం అనగానే భయపడిపోయేసి, మేము మహా సామర్థ్యవంతులం కాబట్టి, పరాక్రమవంతులు కాబట్టి మా ముందు నిలబడలేక, మా ముందుకే రాలేక, మమ్మల్ని తట్టుకోలేక వదిలేసేసి పారిపోయాడు అని నీ శత్రువులు నీ గురించి నవ్వుకుంటూ గేలి చేస్తూ మాట్లాడతారు. ఇంతకంటే విచారకరమైన విషయం ఏముంది, ఇంతకంటే బాధపడాల్సిన విషయం ఏముంది అని చెప్తున్నాడు. అర్జునుడు సుక్షత్రియుల ఇంట్లో పుట్టాడు, మరి చంద్రవంశ క్షత్రియుడు అనమాట. మరి క్షత్రియులు కాస్త ఈ పరువు మర్యాదల గురించిన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళ పరాక్రమాన్ని ఎవరైనా నిందిస్తే అసలు సహించరు క్షత్రియులు. ఆ రకంగా అయినా సరే అర్జునుడికి తన కర్తవ్యం గుర్తొస్తుందేమో అనేసి కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. అప్పుడెప్పుడో అజ్ఞాతవాసము, అంతకుముందు వనవాసము చేసావు అంటే చేతగా కాదు కదా, ధర్మానికి కట్టుబడి ఆ ఒప్పందానికి కట్టుబడి వెళ్ళారు మీరు. అక్కడ కూడా అలాంటి సందర్భాల్లో కూడా గంధర్వులు ఎదురయ్యారో, రాక్షసులు ఎదురయ్యారో, మహాదేవుడే ఎదురయ్యాడో, అందరితో యుద్ధాలు చేసావు నువ్వు, జయించావు నువ్వు. మరి ఇప్పుడు ధర్మయుద్ధం ఒకటి వచ్చింది ముందు. అంటే అనుకోని సందర్భాలు, అసంకల్పితంగా జరిగిన సందర్భాల్లోనే యుద్ధం చేసి జయించుకొచ్చిన వాడివి నువ్వు. ఇప్పుడు డైరెక్ట్గా యుద్ధమే వచ్చింది నీ ముందుకి. ఇప్పుడు ధర్మబద్ధంగా ఆ యుద్ధానికి క్షత్రియులందరూ వెళ్ళి పోరాటం చేయాలి. ఆ పిలుపు అందుకుని క్షత్రియులందరూ వచ్చి పోరాటానికి యుద్ధభూమిలో నిలబడి ఉన్నారు రెండు పక్షాల్లో. ఏ సందర్భంలోనే పారిపోతానంటావేమిటి నువ్వు? వాళ్ళందరూ పోతారేమో, అసలు సన్యాసం చేస్తాము, ఈ ఆలోచనలు ఎక్కడ దాపురించాయి నీకు? నలుగురు ఏమనుకుంటారు అనాలోచితంగా నీవు తీసుకున్న నిర్ణయం గురించి? అసలు నీ శత్రువులే ఏమనుకుంటారు? మొహం మీద పగలబడి నవ్వుతారు. ఇంతకంటే బాధపడాల్సిన విషయం ఏమిటి? ఇది కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పి ఓదారుస్తూ ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మనం కూడా నిర్ణయాలు అనాలోచితంగా తీసుకుంటాం, పూర్వాపరాలు ఆలోచించాం, ఏం జరుగుతుంది ఏమీ అక్కర్లేదు, ఆ వేళకి మనం అనుకున్నది నెరవేరాలి అంతవరకే. దానివల్ల పరిస్థితులు ఎంతో విపరీతంగా తయారవుతాయి, ఎంతమంది బాధపడతారు, చాలామంది పట్టించుకోరండి. ఇలాంటి నిర్ణయాల వలననే కుటుంబాలు, సమాజాలు, వ్యక్తిగతాలు కూడా పాడైపోయేది. కాస్త ఆలోచించుకోవాలి. ఒక నిర్ణయం ఏదైనా సరే తీసుకునేటప్పుడు కాస్త వెనక ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. పెద్దలు శ్రేయోభిలాషులు ఎవరైనా ఉంటే వాళ్ళతో చర్చించాలి. చర్చించినప్పుడే నిర్ణయం తీసుకోవాలి. అలాగే మనకి సామర్థ్యం ఉండి కూడా వెనక్కి తగ్గకూడదు. ఇది ఒక చేతగానితనం అవుతుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సామర్థ్యం లేనప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు సింహం కూడా 4 అడుగులు వెనక్కి వేస్తుంది.
కానీ నీకు సామర్థ్యం ఉండి అనుకూల పరిస్థితి వచ్చిన తర్వాత కూడా కూర్చోవడం పిరికి లక్షణము, పనికిమాలిన లక్షణం అవుతుంది. దానివలన జీవితంలో ఓడిపోతారు. చాలామందిని చూస్తూనే ఉంటాము, మంచి టాలెంట్, స్కిల్స్ ఉంటాయి, వయస్సు, వాతావరణం కూడా అనుకూలంగా ఉంటాయి, అయినా కూడా భయపడుతూ ఎందుకులే, ఏమొస్తుందో ఏంటోలే, ఎందుకులే, ఉన్నంతలోనే ఆగుదాము అనే ఒక భయంలో బ్రతుకుతూ ఉంటారన్నమాట. తద్వారా వాళ్ళ జీవితంలో ఎదగలేరు. వాళ్ళ వలన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకెవరైనా వీళ్ళ చేతల వలన, మాటల వల్ల ప్రభావితమయ్యే వాళ్ళ జీవితాలు కూడా అలాగే తయారవుతాయి అన్నమాట. కాబట్టి పరిస్థితులను చూసి మనిషి ఎప్పుడూ వర్తించాలి. నీకు మంచి టాలెంట్, స్కిల్స్ ఉండి దానికి తగ్గ అనుకూలమైన పరిస్థితి ఉన్నప్పుడు వెంటనే దూసుకుపోవడం అనేది, ఆ కర్తవ్యోన్ముఖంగా ఉండడం అనేది గొప్ప లక్షణం, దైవికమైన లక్షణం. అలాగే పరిస్థితి సక్రమంగా లేనప్పుడు, మనకి ఆ స్థితి లేనప్పుడు, అర్హత లేనప్పుడు కాస్త ఆగడము, అలాంటి అర్హతలు సంపాదించుకోవడానికి ఒక ప్రయత్నము, సాధన అనేది మొదలుపెట్టడం కూడా మనిషికి కావాల్సిన మంచి లక్షణం. అలాగే పరిస్థితులు నీకు మంచి స్కిల్స్, టాలెంట్ ఉండి కూడా అనుకూలించకపోతే కాస్త సంభాళించుకోవడం, కాస్త ఆగడం, కాస్త అనుకూలమైన సమయం వచ్చేంత వరకు వెయిట్ చేయడం కూడా మనిషి లక్షణం. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఓడిపోయినట్లు అవ్వరు. మన స్థితి సరిగ్గా ఉండి మనకంతా చేతనై కూడా పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు పరిస్థితులు కాస్త చక్కబడి మన టైం వచ్చేంత వరకు ఆగుతాం. అది చేతకంతరమో కాదు, ఓడిపోయినట్లు కాదనమాట. ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం చేయాల్సింది మనం చేస్తాం. అంటే ఏమిటంటే పరిస్థితి ఎట్లా ఉంది, సిచ్యువేషన్ ఎట్లా ఉంది, కాలం మనకు అనుకూలంగా ఉందా లేనిది మనిషి జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మనం తీసుకునే నిర్ణయము చెరుపు చేసే విధంగా ఉంటుందా, అందరికీ ఇంటి కుటుంబ సభ్యులకి కానీ, వ్యక్తిగతంగా కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, ఎవరికైనా సమాజానికి కానీ మంచి చేసే విధంగా ఉంటుందా? ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆలోచించుకోవాలి. పర్సనల్గా నిర్ణయాలు తీసుకోకూడదు. ఏదో నా స్వార్థం కోసమా, నాకు ఇది కరెక్ట్ అనిపించింది, ప్రస్తుతానికి నాకు ఇది ఓకే అని స్వార్థపూరితంగా నిర్ణయాలు తీసుకోవడం, తప్పించుకోవడానికి నిర్ణయాలు తీసుకోవడం, బాధ్యతలు వదిలేయడానికి నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా తప్పు. నిర్ణయం తీసుకుంటే మనకి, మన వ్యక్తిగతానికి, కుటుంబానికి, సమాజానికి అభ్యుదయము, శ్రేయస్సు కలిగించే విధంగా ఉండాలి. ఏ నిర్ణయమైనా, ఎంత చిన్న నిర్ణయమైనా సరే. అలాగే పరిస్థితులు మనకు అనుకూలించి మనకంతటి సామర్థ్యం ఉన్నప్పుడు చక్కగా ముందుకు అడుగులు వేయాలి ఉత్సాహంగా. అప్పుడు కూడా భయపడుతూ గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోవడం అనేది అవివేక లక్షణం, అజ్ఞాన లక్షణము. ఈ శ్లోకంలో మనం ఇవి గుర్తుపెట్టుకోవాలి చక్కగా. ఒకటి, నీ పరిస్థితి సరిగ్గా ఉండి కాలం అనుకూలిస్తే చక్కగా ఉత్సాహంగా ఆ జీవితంలో అడుగులు ముందుకు వేయాలి. రెండో విషయము, నీ పరిస్థితి సరిగ్గా ఉండి కాలం అనుకూలించకపోతే అనుకూలించేంత వరకు కాస్త వేచి చూడటం ఓడిపోయినట్లు కాదు, అది తప్పు కాదు. ఆ మాత్రం సహనం, ఓర్పు అవసరము. అలాగే నీ పరిస్థితి సరిగ్గా లేకపోతే ఆరాట పడకుండా నీకు ఆ స్కిల్స్ లేదా అర్హత కలిగేంత వరకు చక్కగా సాధన పూర్వకంగా ఒక కృషి, చేయాలి. ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి. నేర్చుకొని జీవితంలో పైకెదగాలి. నాకేమి తెలియదులే అనేసి కూర్చోవడం కూడా తప్పు. అలాగే ఎప్పుడు కూడా నిర్వర్తించాల్సిన బాధ్యతలను మన శాయశక్తులు మన వల్లైనంత వరకు ఉత్సాహంగా భగవత్ పూజగా భావించి నిర్వర్తించాల్సిందే. బాధ్యతల నుండి విముఖులం అవ్వడము, తప్పించుకోవడము, భయపడిపోవడము, ప్రతిదానికి అతిగా ఆలోచన చేయడము, ప్రతిదానికి అతిగా మనల్ని మనం తక్కువ చేసుకోవడం, ఆత్మన్యూనతాభావము, ఇవన్నీ కూడా చాలా తప్పు. మనం దరిద్రం అంటామే, దరిద్రాలంటే ఇలాంటి లక్షణాలను అనమాట. సద్లక్షణాలను, పాజిటివ్ థింకింగ్, మంచి లక్షణాలు అలవాటు చేసుకోవాలి. జీవించడము మెరుగ్గా జీవించగల కళ అలవాటు చేసుకోవాలి. ఏ పరిస్థితుల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ధైర్యము, సహనము, ఓర్పు అన్నీ ఉండాలి. ఎప్పుడు ఏది వాడాలో అది వాడాలి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి అందరికీ క్షేమకరమైన లాభదాయకమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా అండి ఒక జీవితము జీవించడానికి సనాతన ధర్మం అంటే ఎలా జీవించాలి అని ఒక స్కిల్స్ నేర్పుతుంది భగవద్గీత. ప్రతి శ్లోకంలోనూ నేర్పుతుంది మనకు. మనం నేర్చుకొని బాగుపడితే పరమాత్ముడు సంతోషిస్తాడు. భగవద్గీత మనకి పరమాత్ముడు అనంత కృపతోటి మనకు అర్హత లేకపోయినా ఇచ్చిన కారణం ఏంటంటే మన జీవితాలు బాగుండాలి అని. అందుకోవడం అనేది మన చేతిలోనే ఉంది. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.